నాకు టూ వేస్లో చెప్పండి, according to astrology and present ఉన్న సిచ్యువేషన్ బట్టి. అంటే సైన్స్ పరంగా చెప్తారా లేదంటే ప్రాక్టికల్గా చెప్తారా అనేది అడుగుతున్నాను. ధనం మీద రకరకాలుగా వీడియోస్ చేస్తారు. అంటే కూర్చున్న చోటే డబ్బు రావాలి అని అంటే ఏం చెయ్యాలి అనే దాని మీద నేను అదే క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. మనం కూర్చున్న చోటే డబ్బు రావాలి అని అంటే ఏం చేయాలి అంటే ప్రాక్టికల్గా చెప్పండి, at the same time astrology పరంగా కూడా చెప్పండి.
ఓకే, చెప్తా.
ఎలా వస్తుంది అసలు అది?
నేను గతంలో చేసిన వీడియోలో కూడా చెప్పానండి, డబ్బు రావడానికి, డబ్బు సంపాదించడానికి కష్టపడాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ దాన్ని ఊహించండి వచ్చేస్తుందని చెప్పాను. దానికి ఎలా ఊహించాలి ఎలా ఊహించాలి క్లాసుల్లో మేము మనీ మెడిటేషన్ అని నేర్పిస్తామండి. ఇప్పటివరకు ఎన్నో మెడిటేషన్లు ఉన్నాయి, మనకి బోలెడు మెడిటేషన్లు ఉన్నాయి, బోలెడు రకాలు ఉన్నాయి. ఎవరి వాదన వారిదే, అందరూ గొప్పవాళ్ళే, ఎవరి మనం తక్కువ చేయడానికి లేదు. కానీ డబ్బు పరంగా వచ్చినప్పుడు మాత్రం కేవలం మీరు డబ్బు కోరుకుంటే మాత్రం మనీ మెడిటేషన్ చేయండి దయచేసి. ఇంకా మీకేం అవసరం లేదు, ఇక వేరే మెడిటేషన్లు వద్దు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక్క విషయం నేను చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక మెడిటేషన్ చేస్తున్నాడు. మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఒక ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏదైనా సరే అండి, మీరు బాగా గుర్తుంచుకోండి, ఏ మెడిటేషన్ చేసినా సరే ఒక ఫార్టీ డేస్ కంటిన్యూగా చేయాలండి. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక వ్యక్తి ఒక జీవితాన్ని ఒక పద్దెనిమిది సంవత్సరాలు తీసుకుంటే, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఒక పద్దెనిమిది సంవత్సరాలు తీసుకుంటే తను పుట్టిన కాడ నుంచి తల్లిదండ్రుల ద్వారా కానీ, అలాగే స్నేహితుల ద్వారా కానీ, ఉపాధ్యాయుల ద్వారా కానీ, సమాజం ద్వారా కానీ పూర్తిగా నెగిటివ్స్ని వినబడడం జరిగింది. ఎలా ఒక వ్యక్తి ఉన్నాడు, నేను ఇంట్లో చెప్తున్నాడు, నేను ఆ పని చేసుకొని వస్తాను, బయటికి వెళ్తుంటాను, ఏమంటే జాగ్రత్త తొందర రండి, ట్రాఫిక్ బాగుంటుంది. అతను సాఫీగా ఉన్నాడు, డైరెక్ట్ వెళ్ళి నేను పని చేసుకొని వస్తాను చెప్తున్నాడు. మధ్యలో అక్కడ డిస్టర్బెన్స్ ఏమైంది, ట్రాఫిక్ ఉంది జాగ్రత్త. ఇక్కడ కరెక్ట్ ఆ మూమెంట్లో ఈ వర్డ్స్ అనేటివి తనకు తెలియకుండా సబ్ కాన్షియస్ మైండ్లో కూర్చుంటాయండి. అక్కడ ఏమవుతుంది, నిజంగా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఒక చిన్న యాక్సిడెంట్తోనే ఆయన తిరిగి వస్తాడు. పిల్లల్ని మనం స్కూల్కి పంపిస్తాం, పంపించేటప్పుడు ఏం చేస్తాం, జాగ్రత్త నాన్న అని చెప్తాం. చెప్పకండి దయచేసి, వాడు సాఫీకి వెళ్ళి సాఫీకి వస్తాడు, అక్కడ ఆ మూల మలుపు దగ్గర జాగ్రత్త, బళ్ళు వస్తాయి, అక్కడ జాగ్రత్త వెళ్ళు, ఇవన్నీ ఏం చెప్పకండి పిల్లలకి. ఎందుకంటే సాఫీగా వాడు స్కూల్కి వెళ్ళాడు, అలాగే నీట్గా ఇంటికి తిరిగి వచ్చాడు, ఇది మాత్రం మీరు ఊహించండి. అలాగే తనకు తెలిసినప్పుడు, బుద్ధి తెలిసినప్పటి నుంచి ఒక పద్దెనిమిది సంవత్సరాలు తీసుకుంటే ఆ వ్యక్తి తన జీవితంలో నలభై నాలుగు లక్షల అరవై వేల సార్లు నెగటివ్ని విన్నాడు ఆయన.
ఇది సైన్స్ పరంగా నిరూపించబడింది. పరిశోధన చేసి ఈ పద్దెనిమిది సంవత్సరాలు దాదాపు అన్నిసార్లు వాళ్ళు నెగిటివ్ వినబడింది. కాబట్టి వాళ్ళ మనసు ఏం చెప్తుందంటే కేవలం నెగిటివ్ వైపు మాత్రమే మరలుతుంది, పాజిటివ్ అనేది ఆలోచించలేకపోతున్నాడు మనిషి. ఇప్పుడు మీ యొక్క మనసుని అంటే భిన్నంగా ఆలోచించండి. అందరికంటే మీరు భిన్నంగా ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు మీ దగ్గరికి అన్నీ వస్తాయి. అలాగే డబ్బు విషయంలో కూడా మీరు అలాగే ఆలోచించండి. డబ్బు రావాలంటే మీరు ముందు ఏం చేయాలి? మీ దగ్గర డబ్బు ఎందుకు లేదు అంటే మీకు ఎప్పుడు ఆలోచనలు ఏంటంటే నా దగ్గర డబ్బు అనుకున్నంత డబ్బు లేదు, ఈ మాట మనం ఎన్నోసార్లు. అలాగే కొన్ని సందర్భాల్లో డబ్బు లేకపోతే నేను బతకలేనా, ఈ మాటలు మనం మాట్లాడుంటాం. డబ్బు ఎంతరా, కుక్కను కొడితే రాలుతుంది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మనం మాటలు మాట్లాడతాం. అంటే అక్కడ ఏమవుతుంది, డబ్బును మీరు కించపరుస్తున్నారు. ఎన్నోసార్లు మన చేతికి డబ్బు వచ్చిందండి, మనం ఏం చేసాం, టక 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 తీసేసి అవసరాలను బట్టి ఇది తీసుకో ఇది తీసుకొని ఇచ్చాం. ఏనాడన్నా డబ్బుని ఇలా పట్టుకొని మనస్ఫూర్తిగా ఒక పప్పీ తీసుకొని దాన్ని ప్రేమించామా? గమనించారా మీరు ఎప్పుడన్నా మీ జీవితంలో ఇప్పటివరకు ఎప్పుడన్నా చేశారా?
చేసేయాలండి ఒకసారి.
చేశారు, వెరీ గుడ్. ఎప్పుడైతే మనం డబ్బును ప్రేమిస్తామో, ఇప్పుడు ఒక పాప ఉందండి, ఆ పాప కొత్త కొత్తగా మనకు పరిచయం అయింది, ఎవరి దగ్గర వాళ్ళ పాప రమ్మంటే రాదు. ఇప్పుడు ఆ పాప మన దగ్గర రావాలంటే మనం ఏం చేయాలి? లాలించాలి, బుజ్జగించాలి, ప్రేమించాలి. అప్పుడు మీ దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే డబ్బును కూడా ఒక పసిపాపలాగా మీరు ప్రేమించండి, లాలించండి, బుజ్జగించండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మీ మనస్సంతా దాని మీద లగ్నం చేయండి. ఎప్పుడైతే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీద లగ్నం చేస్తారో మీరు దానికోసం పరిగెత్తే అవసరం లేదు, అది ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది. మీకు ఎంత కావాలి మీ మనసుకు చెప్పండి, నాకు ఇంత కావాలి, ఈ అవసరాలు ఉన్నాయి చెప్పండి. డబ్బు నా మంచి మిత్రుడు, నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నందుకు కృతజ్ఞతలు. ఈ ఒక వర్డ్ చెప్పండి. ఎవరు చెప్తారండి? అసలు ఎవరికి తెలుసండి ఈ విషయం? ఎవరికి తెలియదు. డబ్బు అంటే ఏదో కాగితం అనుకుంటారు, రాగానే టక టక పనిచేస్తారు, ఆ కింద పడుతుంది అలాగే తీసేసుకుంటారు. ఏనాడు డబ్బును మనం ప్రేమించలేదండి. డబ్బుని ఎప్పుడైతే ప్రేమిస్తామో, ఎప్పుడైతే ఆదరిస్తామో అది మన దగ్గర ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే ఊహిస్తామో కూర్చుని దగ్గరనే వస్తుంది, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎంతైనా కోరుకుంటే వస్తుంది. దానికి బేసిక్స్ ఉన్నాయి, సూత్రాలు ఉన్నాయి, దానికి సిద్ధాంతాలు ఉన్నాయి, సైన్స్ పరంగా కూడా చాలా సిస్టమ్ చెప్పబడింది. అది ఎలా వస్తుంది అనేది క్లాస్లో వివరిస్తామండి, ఇక్కడ దాన్ని చెప్పడానికి టైం సరిపోదు మనకి.
అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ చెప్పమంటే ఎలా చెప్తారు?
ఆస్ట్రాలజీ గురించి నేనేం చెప్పలేను. దీనికి ఆస్ట్రాలజీకి డబ్బు రావడానికి సంబంధం లేదు. నేను ఆస్ట్రాలజీ సంబంధించి నేను గతంలో చెప్పున్నాను మీకు, ఏ ఏ స్థానంలో ఉంటే డబ్బు మనకి వస్తుంది అని, లేకపోతే డబ్బు అనుకూలమవుతుందని చెప్పాను. కానీ దీనికి దానికి సంబంధం లేదండి. ఈ సబ్జెక్టుకి డబ్బుకి విశ్వానికి మనకు సంబంధించినటువంటి సబ్జెక్టుకి ఆస్ట్రాలజీకి సంబంధం లేదండి. ఈ సబ్జెక్ట్ అంతా వేరు. మళ్ళీ
ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ అండ్ ఇవి యాడ్ చేసి మరీ చెప్తారు, ఈ విధంగా చేస్తే డబ్బు వస్తాయి, ఆ విధంగా.
నేను క్లాసుల్లో ఈ ఆస్ట్రాలజీ ఇవన్నీ నేను యాడ్ చేయనండి. యాక్చువల్గా చెప్పాలంటే నా క్లాసులో కేవలం మీరు ఉంటారు, డబ్బు ఉంటుంది, విశ్వం ఉంటుంది. ఆ సబ్జెక్ట్లో దేవుడు కూడా ఉండడు. దేవుడు, గురువులు, పూజలు ఏముండవండి. మీకు పూజలు చేయడం వల్ల డబ్బు వస్తుందంటే మూర్ఖత్వం. ఎందుకంటే లక్ష్మి ఫోటో అంటేనే తెలియదు బిల్గేట్స్కి. ఆయన ఏమన్నాడు, హారతులు పట్టలేదు, ఎప్పుడు పూజ చేయలేదు. మరి ప్రపంచం మిలియనీర్ ఉన్నాడు. మనం ఇరవై నాలుగు గంటలు పూజలు చేస్తూనే ఉన్నాం, స్తోత్రాలు చేస్తున్నాం, కనకధార స్తోత్రాలు చదువుతున్నాం, అదే దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాం. మరి వాడు ఏం చేయని వాడు ఆ స్థితిలో ఎందుకు ఉన్నాడండి? ఏమనంటే మాటలు చెప్తారు, ఇది కర్మభూమి, కర్మ చేయాలని చెప్పి. కర్మ లేదు, పాడు లేదు, అట్లాంటివి ఏమి లేవండి. మీకు డబ్బు కావాలా, సంపద కావాలా, ఆ సిస్టమ్ అంతా వేరే ఉంది, ఆ సబ్జెక్ట్ అంతా వేరే ఉందండి. దాన్ని ఎలా ఊహించాలి, ఎలా మనం వశం చేసుకోవాలి అనే సిస్టమ్స్ అంతా వేరే ఉన్నాయండి. అవన్నీ మనకి క్లాస్లో వివరించబడుతుంది. ఇక్కడ మనకు టైం సమయభావం సరిపోదు, ఎందుకంటే మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుందండి క్లాస్.
ఏది ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పండి డబ్బుకు సంబంధించి. అంటే కూర్చున్న చోటే డబ్బు సంపాదించడం ఎలా అనే దాని మీద ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పండి. క్లాస్లో మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, అతనికి ఒక లక్ష రూపాయలు కావాలి, అర్జెంటు ఒక త్రీ డేస్లో కావాలి, త్రీ డేస్లో కావాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఒక వ్యక్తికి అడుగుతాడు, తెలిసిన వాళ్ళకి అడుగుతారు కదా. ఇప్పుడు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనకు తెలిసిన వాళ్ళు బంధువులు కానీ ఎవరినైనా అడుగుతాం, ఫ్రెండ్స్ని కానీ అడుగుతాం. ఇస్తాన్నాడు, ఎల్లుండి వరకు కదా నేను ఇస్తాను ఒక వ్యక్తి అన్నాడు. కానీ మీకు ఇంకొక శంక వచ్చింది, ఏమని, వాడు ఎప్పుడు ఇచ్చేవాడే, ఒకవేళ ఇవ్వకపోతే ఎలా, మీ మనసు చెప్తుంది ఇవ్వకపోతే ఎలా అని ఇంకొక వ్యక్తిని కూడా ఎగస్ట్రాడినరీగా మీరు అడిగి ఉంచుతారు. ఒకరోజు అయిపోయింది, ఇంకా రెండు రోజులే టైం ఉంది. మీ మైండ్ అంతా ఎక్కడ ఉందండి? డబ్బు మీద ఉంది. ఎందుకంటే నేను ఎల్లుండి కట్టాలి, ఆల్రెడీ ఒక రోజు అయిపోయింది, ఇంకా రెండు రోజులే ఉంది. మీ కాన్సన్ట్రేషన్ అంతా డబ్బు మీదే ఉంది. అనుకోకుండా మీ ఇంటికి మీ బావమరిది ఎవరో చుట్టం వచ్చాడు, కానీ అతన్ని రిసీవ్ చేసుకున్నారు, పిల్లలతో మాట్లాడుతున్నారు, భార్యతోనే మాట్లాడుతున్నారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకొక రోజు అయిపోయిందండి. ఇంకొక రోజు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మీరు ముందు అడిగిన వ్యక్తి ఉన్నారు కదా, ఆ వ్యక్తికి ఫోన్ చేశారు, ఏమండి డబ్బులు చేస్తున్నారు, ఎందుకో కొద్దిగా డౌట్ ఉంది మామ అన్నాడు ఆయన. అనగానే మీకు ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నేను ప్రయత్నిస్తాను కానీ కాకపోతే మాత్రం గ్యారెంటీ లేదన్నాడు ఆయన. అప్పుడు మీకు ఎంత ఒత్తిడి పెరుగుతుందండి, ఎందుకంటే ఒకటే రోజు ఉంది. ఆ మాట ముందు చెప్తే ఇంకిద్దరు ముగ్గురు నన్ను అడిగి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఆయన మనసు పది పది విధాలుగా డబ్బు గురించి మాత్రమే ఆలోచిస్తుంది. ఆయన మైండ్లో ఇంకేమి లేవు చూడండి. భార్యతో మాట్లాడుతున్నాడు, పిల్లలతో మాట్లాడుతున్నాడు, వచ్చిన చుట్టంతో కూడా మాట్లాడుతున్నాడు. కానీ రేపు ప్రొద్దున పది గంటల వరకు నేను డబ్బు కట్టాలి, కట్టకపోతే మాత్రం పరిస్థితులు అన్నీ తారుమారైతాయి అనే ఆలోచన మీద డబ్బు కావాలి లక్ష రూపాయలు, డబ్బు కావాలి లక్ష రూపాయలు, అదే ఆలోచన, ఇంకేం లేదు ఆయనకి. ఇక ఇక ఆ ఒత్తిడిలో చిరాకు పడుతున్నాడు పిల్లల మీద.
ఆఖరి రోజు కాస్త అయిపోయింది. ఇక తెల్లారి మార్నింగ్ నుంచి పది గంటల వరకు ఒక మూడు నాలుగు గంటలు మాత్రమే టైం ఉంది. ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి? ఇక ఆ టైంలో ఎంత ఒత్తిడి పడుతున్నాడు అంటే చిరాకు పడుతున్నాడు, ఒత్తిడి పడుతున్నాడు, ఏం చెప్పలేని పరిస్థితి. ఇక ఇంక ఇంకో దారి లేదు ఆయనకి, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకో దారి లేదు. అదే ఆలోచిస్తున్నాడు, డబ్బు డబ్బు ఎలా లక్ష రూపాయలు కావాలి కావాలి కావాలి. అప్పుడు పక్కనున్న చుట్టం అన్నాడు కదా, ఏమైందయ్యా నిన్న నువ్వు నేను వచ్చినప్పుడు ఉన్నట్టు లేవు, ఇంత ఒత్తిడిగా ఫీల్ అవుతున్నావు, అసలు ఏం జరిగింది నాతో చెప్పొచ్చు కదా, బంధువునే కదా అన్నాడు ఆయన. ఏం లేదు బావ అన్నాడు. లేదు లేదు అలా కాదు, ఏముంది చెప్పండి. ఇంకొక రెండు గంటలు మాత్రమే టైం ఉంది, అయినా సరే ఇంకేదైనా ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. ఏ ప్రయత్నాలు ఫలించలేదు. ఇంకా ఆలోచిస్తున్నాడు తీవ్రంగా. ఇంకొక గంట మాత్రమే టైం ఉంది. అప్పుడు వీళ్ళిద్దరు కలిసి బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళగానే ఇంకా ఒత్తిడిగా ప్రవర్తిస్తున్నాడు, అసలు వినే మూడ్లో లేడు, మాట్లాడే మూడ్లో లేడు. ఈయన గట్టిగా అడిగి ఏమైంది బావ అసలు ఏంటి చెప్పండి నాకు, నాకు నాకు ఏమైనా ఉంటే నేను చేస్తాను కదా అన్నాడు. అనగానే అప్పుడు చెప్పాడు ఈయన ఏమని, ఏం లేదండి అర్జెంట్ నేను లక్ష రూపాయలు కట్టాలి, ఎలా కట్టాలని వచ్చేటి ఉన్న డబ్బులు రాలేదు, ఇప్పుడు కట్టకపోతే పరిస్థితి అని తారుమారు అవుతాను. ఈయన అన్నాడు కదా నేను ఉన్నాను కదా పక్కన, ఏమరే డబ్బులు తీసి ఇచ్చేసాడు. ఇప్పుడు ఈయన డబ్బు కోసం ఎక్కడన్నా వెళ్ళాడా? ఈయన కూర్చున్న దగ్గర డబ్బు వచ్చిందా? ఇది ఎలా జరిగింది? మీ యొక్క మనసుకున్న శక్తిని ఏదైనా ఒక వస్తువు మీద కానీ డబ్బు కానీ సంపద కానీ మీద ఒక నలభై ఐదు సెకండ్లు కనుక ఒకే రకంగా తీవ్రంగా ఆలోచిస్తే మీరు కోరుకున్నది మీ వశమవుతుందని సైన్స్ చెప్తుంది. ఏదైనా సరే నలభై ఐదు సెకండ్లు అండి, జస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్సే. కానీ మన మనసు అనేది ఏదైతుంటే కోతి అనమాట, అది స్థిరంగా ఉండదు. ఆ నలభై ఐదు సెకండ్లు కూడా ఒక వస్తువు మీద దాని మీద ఉండదండి. ఈ వ్యక్తి ఎప్పటి నుంచి కోరుకుంటున్నాడు డబ్బు గురించి? రెండు మూడు రోజుల నుంచి ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాస మీద ఉన్నాడు. కాబట్టి విశ్వం అతనికి తీసుకొచ్చి ఇచ్చింది కూర్చుని దగ్గర. సింపుల్. దానికోసమే ప్రయత్నాలు చేయాలి. జస్ట్ ఊహించండి, ఆలోచించండి, వచ్చేస్తుంది.